ఈ కింద ఉన్నటువంటి కనబడుతున్న 10 మెడికల్ కాలేజీలు కూడా కొన్ని 70-80%, కొన్ని 50% అవి కూడా నిర్మాణం పూర్తయ్యి కొన్ని 30% ఉంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం రాగానే ఆ 10 కాలేజీల నిర్మాణాన్ని కూడా ఆఫ్ చేయించారు. ఈ కాలేజీలు ఏం పనిచేయబాకండి అని ప్రభుత్వం నుంచి జీవో ఇచ్చారు. ఎందుకంటే ఇవి పూర్తి చేసి ఇవన్నింటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినట్టుగా వీళ్ళు ప్రారంభిస్తే ఇవి జగన్మోహన్ రెడ్డి గారి కాలేజీలు అంటారు, జగన్మోహన్ రెడ్డి గారికి మరింత పేరు వచ్చేస్తుంది ప్రజల్లో తప్ప ఇవి మనం పనే వీటిని పూర్తి చేయకూడదు అనేటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఆపేసింది. ఆపేసి ఇప్పుడు కొత్తగా ఏం పాట పాడుతున్నారంటే PPP అని ఈ యొక్క అందమైన పేరు పెట్టి, అంటే ప్రైవేట్ పరం చేయటానికి వాళ్ళకి కావలసినటువంటి వాళ్ళకి ఆ బినామీ పేర్ల మీద తోసేయటానికి PPP అనే పేరు మీద ప్రైవేట్గా కాలేజీలకి ప్రైవేట్గా వాళ్ళకి టెండర్లు పిలుస్తున్నాం. వాళ్ళు నిర్మాణం చేసి 33 సంవత్సరాలు వాళ్ళ కిందే ఉంచుకుంటారు అని కొత్తగా ఒక నిబంధన తీసుకొచ్చారు. దీనికి మన శాసన మండలి చైర్మన్ కొల్లి మోషేన్ రాజు గారు ఈ ఆరోగ్య శాఖ మంత్రి గారిని అడిగారు, అయ్యా మీరు PPP విధానంలో ప్రైవేట్ యాజమాన్యానికి అంటగడతానంటున్నారు, షెడ్యూల్గా టెండర్లు పిలుస్తానంటున్నారు, ఇది ఎన్ని సంవత్సరాలు అని అడిగితే 33 సంవత్సరాలు వాళ్ళ కిందే ఉంటాయి, ప్లస్ మళ్ళీ 33 సంవత్సరాలు అన్నాడు. అంటే ఎంత మోసం చూడండి. అంటే 66 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి కుటుంబాల పాలనలోనే వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ కింద వాళ్ళు దండుకుంటారు, ప్రైవేట్ కాలేజీల కింద వాళ్ళు కోటి 30కో 2 కోట్లకు 3 కోట్లకు డబ్బున్న వాళ్ళకి అమ్ముకుంటారు. ఇంకా మనకెక్కడ సీట్లు ఉంటాయి? పేదవాడికి చేయాలి, పేదవాడి బిడ్డ డాక్టర్ కావాలని, పేదలకి వైద్యం జరగాలని, పేదలకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉచితంగా వైద్యం జరగాలని ఆశపడి కలలు కానీ పర్మిషన్ తీసుకొచ్చాడే. ఎవరు తీసుకొచ్చింది? ఎవరు? జగనన్న ఆశయాలు, ఆశలు ఏమైనట్టు గంగలో కలిసిపోవాలా? కుదరదు. అదే చెప్పాడు జగనన్న, మీరు PPP అనే విధానంతో ప్రైవేటు యాజమాన్యానికి అప్పచెప్పి ఇవి ప్రైవేటుగా కాలేజీలు నిర్మాణం చేసి ప్రైవేటుగా హాస్పిటల్ నడిపేటట్టయితే ప్రజలు ఈ కోట్ల రూపాయలు వాళ్ళ బిడ్డలను కోట్ల రూపాయలు పెట్టి ఎలా చదివించగలరు? లేదా వారి ఆరోగ్యాలు బాగోపోతే ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో లక్షలాది రూపాయలు ఇచ్చి వైద్యం చేయించుకోగలరా అని ఎవరైనా సరే ఈ టెండర్లో పాల్గొనొద్దు. ఎవరైనా మీరు పాల్గొని మీరు హ్యాండ్ ఓవర్ చేసుకున్నా రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకుంటాం, జాగ్రత్త అని కూడా చెప్పడం జరిగింది. చెప్పా లేదా మన జగనన్న? అవి ఎందుకు చెప్పాడంటే ఈ ఆంధ్రప్రదేశ్లో మనకి పేదలు ఎక్కువ, పేదవాళ్ళు ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం కనుక పేద మధ్యతరగతి వాళ్లే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మనం వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ప్రేమ ఉన్న వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారే కావాలనుకున్న వాళ్ళ కుటుంబాలకే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడి కుటుంబానికి కూడా వాళ్ళ బిడ్డలు చదువుకోవడానికి అవకాశం, ఫ్రీ సీట్లు. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేద మధ్యతరగతి కుటుంబాలన్నింటి కూడా కులంతో పని లేదు, మతంతో పని లేదు, రాజకీయ పార్టీ ఎజెండా అనేది లేకుండా ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో వైద్యం చేయించుకోవడానికి అందరూ అర్హులే మన జగనన్న నిబంధనల ప్రకారం. అందుకే ఆయన గవర్నర్ గారికి ఈ రాష్ట్రం నుంచి కోటి సంతకాలు పెట్టించి, ఈ కోటి సంతకాల దస్త్రం అంతా పట్టుకుని గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా గవర్నర్ గారు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసపు బూటకపు మాటలు నమ్మొద్దు, దీన్ని వెనక్కి తీసుకోమని మీరు కేంద్ర ప్రభుత్వానికి చెప్పి దీన్ని ఆపాలి, ఇదిగోండి కోటి సంతకాలు పెట్టి నేను తీసుకొచ్చానని మన జగనన్న చెప్పే విధంగా మనం గ్రామ గ్రామాన్ని కూడా సంతకాలు పెట్టించి తీసుకెళ్లే కార్యక్రమమే ఈ కోటి సంతకాల కార్యక్రమం. అర్థమైందా? మనం ఏం చేయాలి ఇప్పుడు? చెల్లెమ్మలు చెప్పాలా, సంతకాలు పెట్టాలా. ఆ కులం లేదు, ఈ కులం లేదు, ఆ వర్గం లేదు, ఈ వర్గం లేదు, ఏ పార్టీ జెండా అనేది అసలు లేదు. కానీ ఈనాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ పెద్దలు మోసపూరితమైనటువంటి మాటలు చెబుతూ ఎంతసేపు ఎన్నికల ముందు ఏ మాటలు అయితే చెప్పామో, ఎన్నికల ముందు ఎలా అయితే దగా చేసి అత్యాశ పెట్టి ఓట్లు ఎంచుకున్నారో ఇవాళ అవన్నిటిని కూడా మర్చిపోయి ఎదురుగా ఉన్నారు. మరి 50 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు, 40 వాళ్ళు ఉన్నారు, 25 ఉన్నారు, 18 సంవత్సరాల పైన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ 100% ఉంటారు. 18 సంవత్సరాల కాంచి మీకు ప్రతి నెల 1500 ఇచ్చేస్తాం అని చెప్పాడా లేదా చంద్రబాబు నాయుడు? చంద్రబాబు నాయుడు అండుకో, నీకు 15 నీకు 15 అని చెప్పారా లేదా? చెప్పి మరి ఈ రోజుకి ఇచ్చారా? ఈ రోజుకి ఎన్ని సంవత్సరం 6 మాసాలు వస్తుంది. అంటే ఒక సంవత్సరానికి ఎగనామం పెట్టేశాడు ముందు 50-60 వేల కోట్లు. ఆ 50-60 వేల కోట్లు ఎగనామం పెట్టేసి ఇప్పటికి కూడా మాట్లాడు రెండో సంవత్సరం ఏం చెబుతున్నారు? ఎంత దగ్గ ఇది. దానికి తోడు ఇవి ప్రైవేట్ యాజమాన్యానికి ఎందుకు అప్పచెప్తున్నావా అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తే, మా దగ్గర డబ్బులు లేవు, మా దగ్గర డబ్బులు లేవు, మేమేమి చేయలేము, ప్రైవేట్ యాజమాన్యానికి ఇస్తే వాళ్లే పనులు చేసుకుంటారు అంటే ఈ దగ్గర డబ్బులు లేవంట. కానీ 1,00,000 కోట్ల రూపాయలు పెట్టి రాజధాని అభివృద్ధి చేయాలని 1,00,000 కోట్లు మాత్రం అక్కడ కేటాయిస్తాడు. మరో లక్షల కోట్లు కావాలని మాత్రం ఆరాటపడుతున్నారు. అంతేకాదు, ఇప్పటికి 2 లక్షల కోట్ల పైబడి ఇప్పటికే అప్పు చేసేసాడు. ఈ అప్పు చేసిన డబ్బు ఏంటంటే సమానం చెప్పరు. ఎన్ని కోట్లు? 2 లక్షల కోట్ల పైనే ఇవాళకి అప్పు చేసేసాడు ఈ సంవత్సరం 6 మాసాల లోపల.
కానీ కాలేజీలకి కావాల్సిన డబ్బు ఎంత? 5,000 కోట్లు మాత్రమే. 5,000 కోట్లుంటే ఈ 5,000 కోట్లతో ఈ మొత్తం కాలేజీలు, హాస్పిటల్స్ అన్నీ పూర్తయిపోయి ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్, అలాగే పేద మధ్యతరగతి బిడ్డలకు సీట్లు ఇచ్చేటువంటి మెడికల్ కాలేజీలు. ఏమిటంటే దుర్మార్గమైనటువంటి ఆలోచన ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు రాకూడదు, ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, ప్రజల బిడ్డలు చదువుకోపోయినా పర్వాలేదు, వాళ్ళ బిడ్డలు కోట్లు ఖర్చు పెట్టి ఎలాగ చదువుకుంటారు అక్కడ. మన పేదవాళ్ళ బిడ్డలు, పేద మధ్యతరగతి బిడ్డలు చదవలేరు కదా. వీళ్ళు చదవకుండా ఉండాలని కదా ఆయన ప్రయత్నం. 5,000 కోట్లు కనీసం సంవత్సరానికి 1000 కోట్లు ఇస్తే ఓ పక్కన పనులు అయిపోతూ ఉంటాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారు అదే ప్రభుత్వం మనదే వచ్చుంటే ఈ పాటికి 10 కాలేజీలు కూడా ప్రారంభించేసి ఎలా ఉండేది, ఓ పండుగ చేసేవాళ్ళు, పండుగ కార్యక్రమం చేసేవాళ్ళు. అందుకే మనమందరం కూడా రాబో కాలం అంతా కూడా వాళ్ళ ప్రజలు ఎంత మోసపోయారు, మోసపోవటంలో కూడా ఎలా మోసపోయారు. మీకు 1500, మీకు 1500, మీకు 1500 అంటే ఎక్కడి నుంచి 1500? 18 సంవత్సరాల కాడి నుంచి 1500 కాడికి ఇచ్చేస్తానంటే ఇంట్లో ముగ్గురు, ఇద్దరు ముగ్గురు ఉంటారు, ఇద్దరు కోడళ్ళు అత్తగారు ఉంటారు, ముగ్గురు ఉంటారు. 3 15 4,500 ప్రతి నెల వస్తాయని ఆశపడతారా లేదా? ఆశపడటంలో తప్పే ఉంది. రాజకీయ నాయకుడు మోసం మాటలు చెబుతున్నాడని అనుకోరు కదా, మమ్మల్ని మోసం చేస్తున్నాడని అనుకోరు కదా. జగన్మోహన్ రెడ్డి లాగా నిజాయితీకి ఇస్తాడేమో అనుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నవరత్నాలని చెప్పి ఎక్కడైనా ఒక్క రత్నాన్ని ఆపు చేశాడా? ఒక్కడికి రత్నం ఆపు చేయటం కాదు, అదనంగా ఇచ్చాడు ఆయన. చెప్పనే కూడా ఆయన నవరత్నాలని చెప్పి 21, 22 రత్నాలు అందించాడు. ప్రతి సచివాలయంలో కూడా మనం అందుకున్నాం. ప్రతి ఇంటింటికి కూడా ఎక్కడ కూడా అవినీతి లేకుండా, లంచాలు లేకుండా, దళారీ వ్యవస్థ లేకుండా ప్రతి పేద కుటుంబంలో కూడా పలానా నెలలో ఈ పథకం, పలానా నెలలో ఈ 2 పథకాలు, పలానా నెలలో 3 పథకాలు అంటే మన ఇంట్లో బ్యాంకులో డిపాజిట్ అయినట్టుగా ప్రతి పేదింటి బిడ్డ కూడా కలలు కనేవాళ్ళు, రేపు నెలలో నాకు ఇంత వస్తాయి, ఈ నెలలో ఇంత వస్తాయి, ఈ బిడ్డలకి ఇంత ఖర్చు పెట్టుకోవచ్చు, ఇలా అనేక రకాలైనటువంటి ఆశతో ఉండేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు మనం ఏదైతే జగనన్న వస్తే మంచి జరుగుతుందని కలలు కన్నామో ఆ కలలు నిజం చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇప్పుడు ఈ మోసపూరితమైనటువంటి ప్రభుత్వంలో మనమేం భయపడవసరం లేదు. అందరినీ కూడా ఈ మధ్యకాలంలో ఈ ఎన్నికలు అయిన దగ్గర నుంచి, ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అక్రమ కేసులు పెట్టడం, లేదా ఎవరిని పడితే వాళ్ళనేమో నలుగురు ఐదుగురు గూండాలను పంపించి కొట్టించడం, కేసులు పెట్టించడం చేసేవాళ్ళు. వాళ్ళకి రోజుల దగ్గరికి వచ్చేసాయి. దేవుడున్నాడు, దేవుడున్నాడు, మనకంత మంచి జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి మంచి జరుగుతుంది. ఆయన మంచి పాలనలో మళ్ళీ మనందరికి కూడా మంచి రోజులు వస్తాయని మీ అందరికీ సవినయంగా మనం చేస్తూ మరి కోటి సంతకాల కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం.